హాయ్ అండి, ఈరోజు దొండకాయ సిక్స్టీ ఫైవ్ తయారు చేయడం చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు రెండు వందల యాభై గ్రాములు, శనగపిండి పావు కప్పు, బియ్యపిండి ఒకటిన్నర cup, cornflour two spoons, garam masala, ధనియాల పొడి, జీలకర్ర పొడి హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. పల్లీలు హాఫ్ కప్పు, కాజు రెండు స్పూన్లు, పచ్చిమిర్చి నాలుగు, కరివేపాకు రెబ్బలు రెండు, ఉప్పు రుచికి సరిపడా, పసుపు చిటికెడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక spoon, food colour half spoon, కారం రెండు స్పూన్లు, హాఫ్ నిమ్మ చెక్క. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, చిటికెడు ఫుడ్ కలర్, నిమ్మరసం అంతా వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసి బాగా కలుపుకొని దాన్ని ఒక పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని అందులో నూనె బాగా కాగిన తర్వాత దొండకాయలను కూడా వేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి మెల్లమెల్లగా స్టవ్ను తగ్గింపు చేసుకుంటూ దాన్ని లోటు మీడియం ఫ్లేమ్ లేదా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కరకరలాడుతున్నప్పుడు వేరొక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు, కాజు, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకొని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న దొండకాయ ఫ్రైలో వేసుకొని చివర్లో హాఫ్ స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మరొకసారి అన్నిటిని టాస్ చేసుకుంటూ వేరే గిన్నెలో సర్వ్ చేసుకోవాలి.